తెలంగాణ ఉద్యమం చేస్తున్న సమయంలో ఈ రంగం ఇట్లా ఉండాలి, ఈ రంగం ఇట్లా ఉండాలి చాలా నోట్స్ రాసుకున్నారు, చాలా ప్రణాళికలు చేసుకున్నారు.
అవును అవును,
10 సంవత్సరాలు, 9 సంవత్సరాల ఈ పరిపాలనలో వాటిలో ఎంతవరకు నెరవేరాయి? వారు
మాకు మొదటి 2 ఏళ్ళు తెలవక చేస్తున్నాడు అనుకున్నాం. మూడో ఏడు నుంచి మాకు మెల్లమెల్లగా అర్థమవుతుంది, ప్రతి వెనక నిర్ణయం వెనకాల స్వార్థ ప్రయోజనం ఉంది అనేది అర్థమైంది. అది సంపూర్ణంగా అర్థమయ్యే సమయానికి ఇంకో సంవత్సరం గడిచింది. అట్లా మొత్తానికి చివరాఖరికి మేము చెప్పటం మొదలుపెట్టినాం, ఇది ఒక మాఫియా గుంపు వలె ప్రభుత్వాన్ని నడుపుతున్నది, స్వార్థ ప్రయోజనాల కోసం, సొంత ఆస్తుల కోసమే అని చెప్పి ఇక మేము అప్పుడు అమరుల స్ఫూర్తి యాత్రలో మేము చెప్పటం మొదలుపెట్టినాం. ఇట్లాంటి గవర్నమెంట్ను మనం ఇదివరకు ఎన్నడూ ఎక్కడా చూడలేదు. ఒక ఆఫ్రికాలోనో తూర్పు యూరోప్ దేశాల్లోనూ మనం ఇట్లాంటివి చూస్తున్నాం. కానీ వాళ్ళ మన దగ్గరనే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వనరులను దోచుకుంటున్నటువంటి పాలకులను చూస్తున్నాం. ఒక మాఫియా బృందం ఈ తెలంగాణని ఏలుతున్నది అనేది మాకు అర్థమైన తర్వాత ఇంకా మేము చాలా సూటిగా దాన్ని విమర్శన చేయటం కూడా మొదలుపెట్టాం.
చాలా అంటే మాఫియా గుంపు అనేది చాలా పెద్ద పదాలే వాడారు.
ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, ఒక మాఫియా గుంపులాగానే రాష్ట్రాన్ని నడిపిండ్రు. ఇక రెండోసారి గెలిచినాకనైతే ఇక అడ్డు అదుపు లేదు, చాలా విచ్చలవిడితనం అనేది బాగా పెరిగిపోయింది.
ప్రజలు దాన్ని గమనించారు కాబట్టి ఇట్లాంటి తీర్పు ఉందంటారా?
గమనించాను, మాతోనే అన్నారు, సారోళ్ళు మా చెప్పిండ్రు కానీ మనం వినకపోతేమని కాళేశ్వరం కుంగిన తర్వాత అప్పుడు ప్రతి ఒక్కరు అడగటం మొదలుపెట్టిండ్రు. రజాకారులు అంటే ఇన్నాం కానీ ఇప్పుడు చూస్తున్నామని చెప్పిండ్రు, మాతోని అన్నారు. ఇవన్నీ నేను సిరిసిల్ల పోతే ఒక రైతు ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్న కష్టాలన్నీ చెప్పి, ఏం బతుకు సార్ మాది, కడహీనమైన బతుకు, మనిషి పుట్టుక పుట్టి మేము పశువుల కన్నా హీనంగా బతుకుతున్నామని చేతిలో ఏదో తట్ట ఉంటే దాన్ని అట్లా కుప్ప మీద ఎత్తేసి తన కోపాన్నంతటిని ప్రకటించి, అంతటి కోపాన్ని మేము ప్రజల్లో చూసినప్పుడే అనుకున్నాం, ఇది చాలా పెద్ద ఎత్తున్నే ఉప్పెన్లాగానే రాబోతున్నది, ప్రభుత్వానికి గడ్డు కాలమే అని ఆ రోజు అప్పుడే అనుకున్నాం. ఇక ఏదో ఎత్తుగడల ద్వారా అన్నింటి నడుమ తాను బయటపడాలనే ప్రయత్నం చేసిండు, కానీ అది సాధ్యం కాదనేది మాకు అర్థమైపోయింది.
అంటే ఈ ఇన్ని రాజకీయ నాయకుడిగా చాలామంది చూసింటారు, చాలా సంవత్సరాల నుంచి పరిపాలన చేసిన KCR కి ఈ ప్రజా వ్యతిరేకతను అర్థం చేసుకోలేకపోయారా? ఉంటుందని సహజంగా అనుకున్నారు.
ఆయన మొత్తంగానే టీఆర్ఎస్ పార్టీకి ప్రజలతో సంబంధాలు తెగిపోయినాయి కదా. సెల్ ఫోన్ కదా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అయినట్టు ఆయన అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలోకి వెళ్ళిపోయిండు. ఆయనకేమర్థమవుతుంది? అంతకుముందు ఉద్యమ కాలంలో ఆయనకు సజీవ సంబంధం ఉండే, ఓ చిన్న సైగా, ఒక కనుచూపు, ఒక మాట, ఒక పలుకు, అది బట్టి ఆయన చెప్పేది ప్రజల మూడు ఎట్లుందనేది. అటువంటిది లింకే తెగిపోయింది కదా.
ఆ లింకే తెగిపోయింది. మళ్ళీ ఏదో ఎన్నికల మీటింగ్ పెడితే తప్ప ఆ సభలు చూసి ఆయన కొంత కొంత అర్థమైనట్టుంది. కానీ సంపూర్ణంగా తెలుసుకోవటానికి కింద పార్టీతో ద్వారా వచ్చిన మాటలు వినలేదు, బయట వచ్చిన విమర్శకులు చెప్పిన మాటను వినలేదు. వీళ్ళని తప్పుపట్టిండు, లోపల ఎవరైనా విమర్శిస్తే వాళ్ళని కట్టడి చేశారు, ఇంకెవరు మాట్లాడలేదు.
బయటికి పంపించి.
ఆయన చుట్టూ దడి కట్టుకొని లోపల కూర్చున్నాక ఎట్లా ఉంటుంది?